నీ అవ్వ జీవితం, పెళ్లికి ముందు అవతల పది మంది ఉన్నా గానీ యువతల నేను ఒక్కనే లొల్లికి సై అనేది. ఇప్పుడు నువ్వు ఒక్కదాని వచ్చినా లొల్లికి నువ్వు నయ్యి అంటానే. నీ అవ్వ పెళ్లి చేసుకుంటూ పెద్ద తప్పు అయింది.
మరి ఎందుకు చేసుకున్నావు పెళ్లి?
ఫోను అటెండ్ చేస్తేనే కదా అది రాంగ్ నెంబరా రైట్ నెంబరా అని తెలిసేది. అవునా, ఇవాళ ఏం కూర అన్నావు? ఆరే ఓ భాగ్య, ఇవాళ ఏం కూర అన్నావే? ఆరే ఓ పిచ్చి మొకందానా, ఇవాళ ఏం కూర అన్నావంటే చప్పుడు ఎత్తలేమేందే?
గన్నేరు పప్పు అండినా.
సరే సరే, నీ ఇంటికి వచ్చుడు బాగా లేట్ అవుతుంది, కడుపు నిండా తిని పండుకో. Good night. ఏదో పచ్చి బలంతో కదా పెయ్యంతా నొప్పులుంటాయని చిన్న పెగ్గు తాగువన్నాడు డాక్టరు. నీ కర్మ పెళ్ళం ఉండబోయ్యా, నువ్వేమో పీపల్ పీపల్ తాగబడుతీవి. ఏ ఆగరాదవ్వా, నీదో ఈ రంగం, మీ అమ్మదో ఆ రంగం.
ఏ ఆగు, ముత్తంత తాగుతూనే పెయ్యి అంత ఉల్లాసంగా ఉన్నది. ఇక మొత్తం తాగుతే ఎట్లుంటదా అని తాగుతాన్నా. పొద్దుగాలనేటో పోతాను?
గుడికి పోతానా.
ఏమో ఎన్నెల్లేంది దేవుని మీద అంత భక్తి పుట్టుకత్తాంది.
ఓ పిచ్చిదాన, శ్రద్ధగా గుడికెళ్తే శాంతి దొరుకుతది. అట్లనే మంచి భావనతోటి పూజ, హారతి, అర్చన, ఆరాధన చేయించి దేవుని ముందట జ్యోతి వెలిగిస్తే తృప్తి ముక్తి లభిస్తాయి. ఒక్క దగ్గరనే ఇన్ని దొరికితే పోక తప్పుతుందా?
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా. కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు.
చిచి చిచి, ఏందే ఈ పెరుగన్న మొత్తం చేదు చేదున్నది.
నువ్వు తిన్నాక బీపీ గోలు షుగర్ గోలు వేసుకుని మర్చిపోతావని పెరుగులు కలిపినా.
ఐదు రోజుల గోళీలు ఒక్కసారి వేసుకుంటా, లేకపోతే మర్చిపోతా కావచ్చు.
అద్దు తీయి, ఐదు రోజుల గోళీలు ఒక్కసారి వేసుకుంటే నిన్ను మేం మర్చిపోవాలి.
అబ్బబ్బబ్బబ్బా, తీగ రాగం తింపితే రోగం, అమాయకంగుండుడే అన్ని చేసుడే. నీ కర్మం పెళ్ళం ఉండవయ్యా. ఒంటరిగా బస్టాండ్లో నువ్వు నిల్సొని ఉంటే బాగా బలపచ్చి కొవ్వచ్చి స్కూటర్ ఆపిన, సిగ్గు ఇజ్జతి మానం లేకుండా. ఓ ఇక అందులో సాని మాట మాట్లాడితే, హాయ్ మేడం లిఫ్ట్ కావాలా? అయినా నిన్ను లిఫ్ట్ అడిగినప్పుడు నేను ఊహించలేదే అదే నా కొంప ముంచుతుందని.
దులుపు దులుపు, ఎక్కడ పని అక్కడనే ఉన్నది, ఏం వదురుతావు? నా చేతి వంట మంచిగా ఉన్నదా?
మా అత్త చేతి వంట సేమ్ ఇట్నే ఉండేదే. మా మామ సన్యాసుల కలవక ముందు మా అత్త చేతి వంట తిన్నాడు, మా మామ సన్యాసులలో కలిసిపోయిండు. సేమ్ అసొంటి వంటే ఇప్పుడు నేను తింటానా మరి? నేను కూడా కలుతానంటావా మరి?
అవును, నీ పానం మంచిగా ఉంటుందా?
నా పానానికేందే బండకు బండున్నా.
అవును, నేను నాలుగు సంవత్సరాలు అవుతుంది పూజలు వ్రతాలు ఏం చేస్తలేను కదా.
చేయకపోతే ఇప్పుడు ఏమైంది?
అయినా నువ్వు ఆరోగ్యంగా మంచిగా ఎట్లున్నావు?
అవును, నా ఆరోగ్యం కోసం నేను బాగా శ్రద్ధ తీసుకుంటానా.
నేనేమన్నా పిచ్చిదానిలాగా కనబడతానా? మర్యాద కొద్దీ నిజం చెప్పు. ఎవ్వతి ఎవ్వతాదని అడుగుతానా? నీ ఆరోగ్యం కోసం పూజలు వ్రతాలు చేసేది ఎవ్వతి? చెప్పు తాత చెప్పు, ఎన్ని రోజులైతాంది రంకు నడవబట్టి?
అవును, ఇప్పుడు నేను కలుపుకొని తినేది ఏంటిది?
ఏంటిది? అది కూడా తెలుస్తలేదా?
రేపు డాక్టరు నిన్న నువ్వు ఏం తిన్నావని అడిగితే నేనేమని చెప్పాలనే? ఓ సిక్కుడే అని చెప్పన్నా, ఓ బెండకాయ అని చెప్పన్నా, ఓ బీరకాయ అని చెప్పన్నా, ఓ కాకరకాయ అని చెప్పన్నా, ఓ పప్పుచారు అని చెప్పన్నా, ఇంతకిది ఏం కూర అని చెప్పాలనే? దీనికి ఓ పేరు చెప్పే. కారాగ్రే వసతే ఆండ్రాయిడ్, కరమధ్యే వాట్సాప్, కరములేతు ఫేస్బుక్, ప్రభాతే మొబైల్ దర్శనం.
ఆ ఏంది బురబుర తయారయ్యేట పోతున్నావు?
ఏ పెద్ద పెళ్ళాక పోయా తాగు.
ఆగో పెద్ద పెళ్లి కాడ ఏం పని?
ఫేస్బుక్ లో ఒక ఫ్రెండ్ ప్రతిరోజు గుడ్ మార్నింగ్ అని పెట్టేదే. ఇవాళ ఇంతవరకు ఇంకా గుడ్ మార్నింగ్ అని పెట్టలే పెట్టలేదే. మరి ఉన్నడా పోయిండా అని తెలుసుకుని అత్తనే.
పక్కింటామె రవ్వలు నకిలీస్ తెచ్చుకున్నది, నా మేడున్నది బోడి మేడ.
వద్దు భాగ్య, వద్దు వద్దు వద్దు. చదువుతో పోలిక వద్దు, మితిమీరి తినవద్దు, టెన్షన్ వద్దు, అనవసరమైన వాదన వద్దు, పెళ్ళైన వెంటనే సంతానం వద్దు, అధిక ప్రోటీన్ ఫుడ్ వద్దు, అతి మంచితనం వద్దు, మొహమాటం వద్దు, అనుమానం వద్దు, నిర్లక్ష్యం వద్దు, అకాల భోజనం నిద్ర వద్దు, ఒంటరితనంతో బాధపడద్దు, అతి వేగం వద్దు, పొదుపు చేయకుండా ఖర్చు పెట్టవద్దు, భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి జోక్యం వద్దు, పక్కింటామతోటి మనకు అస్సలు పోలిక వద్దు, వద్దు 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 భాగ్య వద్దు వద్దు భాగ్య వద్దు. ఓర్ని ఈ కొత్త నెంబర్ ఎక్కడిది? హలో
హలో సార్, మీకు పెళ్ళయిందా?
హలో, ఏ ఇంకా లే లే, లే, లేదండి, ఇంకా కాలే, పెళ్లి కాలేదు నాకు.
సాయంత్రం ఇంటికి రండి సార్, నేను నీకు ఏత్తా పెళ్ళి.
ఉబ్బుచ్చులోడా ఉన్న కాడ ఉండవు. పర్మనెంట్ గా ఇల్లు పట్టుకొని ఉంటావా, మాటి మాటికి అలిగి అవ్వగారింటికి పోతావా? ఏదో ఒకటి చెప్పు.
ఓ ఎన్నెల్లేందేమో ఇలా కొత్తగా అడుగుతున్నావు.
జనాభా లెక్కల వచ్చిర్రు, నువ్వు ఇక్కడనే పర్మనెంట్ కుంటున్నంటే నీ పేరు రాపిత్తా, కాదు లేదు అని మాటి మాటికి అవ్వారింటికి అలిగిపోతావా, అక్కడనే రాయించుకో పేరు.